తిరుపతి జిల్లా రైల్వే కోడూరు స్థానిక ఆంజనేయ స్వామి గుడి వీధిలో నివాసముంటున్న శ్రీనివాసులు గత నలభై రెండు సంవత్సరాల నుంచి టీడీపీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఆనాటి కాలంలో మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి పార్టీలో సార్ పెట్టినప్పటి నుంచి తన వంతు కృషిగా ఏ సమావేశాలైనా ఎంపీటీసీలు, జడ్పీటీసీ, పంచాయతీ ఎలక్షన్లో ఏజెంట్గా కూర్చుంటూ ఎవరికీ భయపడకుండా తనదైన శైలిలో ముద్ర వేసుకున్న శ్రీనివాసులు పరిస్థితి దయనీయంగా ఉంది. అంతేకాకుండా ఎవరైనా టీడీపీ నాయకులు స్పందిస్తే బ్యాటరీ వాహనం ఇప్పిస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఆయన చచ్చేంత వరకు టీడీపీలో కొనసాగితే తప్ప మరి నేను ఏ పార్టీ మారనని మీడియా పరంగా తెలపడం జరిగింది.
మీరు ఈ పక్కన కూర్చోండి, తర్వాత వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు అటువైపు పంపిస్తారు. మీరు రండి మా రౌండ్గా రండి, రౌండ్గా రండి.